ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. Manastv19 చూస్తున్న ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరూ మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి. ఇంకా కొత్త వాళ్ళకి అందేటట్టు కొంచెం తోడ్పాటు చేయండి. జై శ్రీరామ్. మనము ఈరోజు ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం అయితే చుట్టాము. అదేమిటంటే రామాయణం మీకు అందరికీ తెలిసే ఉంటుంది. రామాయణం మహాకావ్యాన్ని అందరికీ, చదవలేని వారికి అందరికీ అర్థమయ్యే విధంగా మనము చదివి వినిపించడం ద్వారా ఇంకొంతమందికి తెలియజేయాలన్న ఉద్దేశంతో రామాయణం, వాల్మీకి రామాయణం మొత్తాన్ని రోజు కొంత భాగాన్ని చదివి వినిపించడం జరుగుతుంది. అందరూ వింటారని, ఆ శ్రీరాముని కృపకు అందరూ పాత్రులు అవుతారని భావిస్తున్నాము. ఏవైనా తప్పులు దొర్లినట్లయితే క్షమించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. సనాతన ధర్మాన్ని అందరూ కాపాడండి, ధర్మాన్ని కాపాడండి, ధర్మమే మనల్ని కాపాడుతుంది. హిందూ ధర్మాన్ని కాపాడండి. అతి పురాతనమైనది, ప్రాచీనమైనది మన హిందూ ధర్మం. ధర్మాన్ని కాపాడినట్లయితే ఆ ధర్మమే మనల్ని తిరిగి కాపాడుతుందన్నమాట. ఇంకా మనము రామాయణ మహాకావ్యాన్ని ప్రారంభిద్దాము. ఇందులో మొదటగా కొన్ని భాగాలు భాగాలుగా విభజించామన్నమాట. రోజుకి 11 నిమిషాలు మాత్రమే ప్రతిరోజు కూడా చెప్పేలా మీకు చేస్తున్నాను అనమాట. ఎక్కువ టైం చెప్పినా కానీ మీరు వినడానికి అంత టైం ఉండకపోవచ్చు. అందుకోసం అనేసి అందరికీ చెప్పే విధముగా 11 నిమిషాల వరకు చెప్పే విధంగా మేము దాన్ని అన్నమాట అట్లా భాగాలుగా విభజించామన్నమాట. మొదటగా బాలకాండము. బాలకాండం గురించి తెలుసుకుందాము. ఈ బాలకాండలో మనకి ఇక్కడ శ్రీరామచంద్రుడు ఎలా పుడతాడు, ఎలా అసలు రామాయణం ఎలా ప్రారంభమవుతుంది అనేదంతా కూడా పూర్తి వివరంగా ఉంటుందన్నమాట. అదంతా మీకు నేను చదివి చెప్తాను, అర్థం చేసుకోగలరని మనవి. ఓం నమ శివాయ, జై శ్రీరామ్. మొదలు పెడుతున్నానండి. అతి ప్రాచీన కాలంలో ఒకప్పుడు వాల్మీకి అనే మహర్షి ఉండేవాడు. అతడు భగవంతుని దివ్యలీలల గురించి చర్చించడంలో ఆనందపరవశుడవుతూ ఉండేవాడు అనమాట. ఒకసారి వాల్మీకి కృష్ణ చైతన్యామృతమును ఒక శిష్య బృందానికి వివరిస్తూ ఉన్నాడు. పూర్ణ పురుషోత్తమ భగవానుని దివ్యలీలలను స్తుతిస్తూ ఆధ్యాత్మిక లోకంలోనూ భౌతిక లోకంలోనూ నిరంతరము సంచరించే శ్రీ నారద మహర్షి సరిగా అప్పుడే అక్కడకు వచ్చాడు. శ్రీ నారదుడిని చూడగానే వాల్మీకి ఆయన శిష్యులు సగర్వంగా లేచి సాష్టాంగ దండ ప్రణామములు అర్పించారు.
ఆ తర్వాత వారు శ్రీ నారదమునిని సంప్రదాయానుసారంగా ఉచితాసనంపై కూర్చుండబెట్టి ఆర్ఘ్యపాద్యాదులు సమర్పించి కుశల ప్రశ్నలు వేశారు. ఆ పైన వాల్మీకి శ్రీ నారదునితో, తత్వవేత్తలలో అగ్రగణ్యుడైన ఓ మహర్షి, ప్రస్తుతం ఈ భూలోకంలో సకల సద్గుణములతో సంపూర్ణంగా శోభిల్లుతున్నవాడెవరు? అందరిలోనూ అత్యంత ఘనుడు, విద్వాంసుడు, శక్తివంతుడు, బుద్ధివంతుడు, సత్యవ్రతుడు, కృతజ్ఞుడైన వాడెవరు? నిష్కళంకమైన సౌశీల్యం కలిగి ఉండి సకల జీవకోటి యొక్క సంక్షేమం కోసం యథార్థంగా పాటుబడు వాడెవరు? తనకు సాటిలేనివాడు, ప్రజ్ఞానిధి, అత్యంత సౌందర్యమయ రూపంతో విరజిల్లేవాడు, క్రోధానికి గాని అసూయకి గాని ఎన్నడూ లోబడనివాడు, ఆగ్రహించినప్పుడు దేవతలకు సైతం వెన్నులో వణుకు పుట్టించగలవాడెవరు? ముల్లోకముల్లో ఎవరికైనా సరే రక్షణ కల్పించగల పరాక్రమశాలి ఎవరు? లక్ష్మీదేవి చేత సకల ఆశీస్సులను పొందినవాడెవరు? ఓ మహర్షి, ఈ ప్రశ్నలకు సవివరంగా బదులు చెప్పండి అని ప్రశ్నించాడు. ముల్లోకముల విషయ పరిజ్ఞానం గల నారద మహర్షి ఇలా బదులిచ్చాడు. ఓ ఋషివరేణ్య, ఇక్ష్వాకు రాజవంశంలో దశరథ మహారాజు తనయునిగా ఆవిర్భవించిన రాముడనే రాజపుంగవుడు కలడు. అతడు సకల దివ్య లక్షణ శోభితుడు, సకల ఐశ్వర్యములలో కూడుకున్నవాడు, తన ఇంద్రియములపై సంపూర్ణమైన నిగ్రహం కలవాడు, అపరిమితమైన శక్తులకు అధిపతి అయిన వాడు. రాముడు ఆజానుబాహుడు. ఆయన కంఠంపై మూడు మంగళరేఖలున్నాయి. అతడు మహాభుజుడు, విశాలమైన వక్షస్థలం, అందంగా తీర్చిదిద్దినట్లు శిరస్సు, ప్రసన్నమైన ముఖము, దృఢమైన దవడలు కలవాడు మరియు పుష్టిగా గాఢముగానున్న సంధియెముకలు కలవాడు. ఆయన విశాల నేత్రుడు, ఠీవి అయిన విగ్రహము, చక్కని రూపుదిద్దుకున్న సౌష్ఠవమైన అవయవములు కలవాడు. ఆయన దేహము సుఖవర్ణముతో గొప్ప తేజస్సు కలదు. లోతు తరచుటకు సాధ్యము కాని మేధస్సు కలవాడు, గంభీరమైన వర్తనము కలవాడు, అద్భుతమైన కంఠస్వరము మరియు వక్తృత్వ శక్తి కలవాడు. శ్రీరాముడు అత్యంత విశుద్ధమైన సౌశీల్యం కలవాడు, సత్యమైన ధర్మమును అనుష్ఠించేవాడు, ఆత్మ సాక్షాత్కారంలో సంపూర్ణుడు, వర్ణాశ్రమ ధర్మమును సముద్ధరిస్తున్నవాడు. నిజానికి సకల విశ్వముకు ఆధారం అతడే. సకల శత్రువులను సంహరించేవాడు. తనకు సంపూర్ణ శరణాగతి పొందిన వారికి ఏకైక ఆశ్రయం ఇతడే. శ్రీరాముడు వేదములను క్షుణ్ణంగా ఎదిగినవాడు. అంతేగాక సకల విధ ఆయుధాలను ప్రయోగించడంలోనూ దిట్టైనవాడు. అప్పటి పట్టు విడవనివాడు. సాధారణ ధారణా శక్తిగల మేధావి. నిజానికి అతని పాండిత్యం పరిమితులెరుగనిది. అతడు వివేకవంతుడు, దయార్ద్ర హృదయుడు, యుద్ధరంగంలో మేటివీరుడు. అతడు సకల ప్రాణులకు ప్రీతిపాత్రుడు. మిత్రులను శత్రువులను కూడా సమదృష్టితో చూసే నిష్పక్షపాతి. సముద్రముల వలె గంభీరమైనవాడు. ధైర్యంలో హిమాలయం వంటివాడు. శక్తిలో విష్ణువు వంటివాడు. అందంలో చంద్రుని వంటివాడు. ఓర్పులో భూదేవిని పోలినవాడు. కోపంలో ప్రళయకాలంలో చెలరేగిన అగ్నిలాంటివాడు. సంపదలో కుబేరుని వంటివాడు. భక్తి శ్రద్ధలలో ధర్మాధిపతియే. ఆ పైన నారదుడు శ్రీరామచంద్రుడి లీలా విశేషములను వాల్మీకి సంక్షిప్తంగా వర్ణించి చెప్పాడు. ఈ శ్రీరాముడే ఈనాడు తన ప్రజలందరినీ అత్యంత నీతివంతంగానూ ఆదర్శవంతంగానూ పాలిస్తూ ఉన్నాడంటూ చెప్పి ముగించాడు. శ్రీరాముడి పరిపాలనలో ఏ ఒక్కరూ వ్యాధి లేదా మనోవ్యధ బారిన పడలేదని, రామరాజ్యంలో దొంగల భయం కానీ, కరువు కాటకములు కానీ, ఆకలి బాధలు కానీ లేకుండా అందరూ సుఖ సంపదలతో తలతూగుతున్నారని చెప్పాడు. పట్టణములలో కానీ గ్రామములలోనూ ధాన్యం, పండ్లు, కూరగాయలు, పాల ఉత్పత్తులు సమృద్ధిగా ఉంటాయి. నిజానికి రామరాజ్యంలోని ప్రజలు సత్యయుగంలో వలె పవిత్ర జీవనం గడుపుతూ సుఖ సంతోషంతో జీవిస్తారు. వరదలు, భూకంపములు, కరువుల వంటి ప్రకృతి బీభత్సాలు ఎన్నడూ వాటిల్లవు. స్త్రీలంతా పతివ్రతలుగా ఉంటారు. ఏ స్త్రీకి గాని ఎన్నడూ వైధవ్యం ప్రాప్తించదు. ఇలా శ్రీరామచంద్రుడు ఈ భూమిని 11,000 సంవత్సరములు పాలించిన మీదట తన తదుపరి వాల్మీకి ముని తన శిష్యుడైన భరద్వాజుడిని వెంటబెట్టుకుని తమసా నదీ తీరానికి పయనమైనాడు. అరణ్యంలో నదీ తీరాన వాల్మీకి శ్రీనారదుడు పలికిన పలుకులను గమనిస్తూ ధ్యానిస్తూ కూర్చున్నాడు. అక్కడ కూర్చుని ఉన్న వాల్మీకి ఒక చెట్టు కొమ్మపై క్రౌంచ పక్షుల జంట ఒకటి మైథునంలో ఆనందంగా పాడుకుంటూ కనిపించాయి. సరిగా అప్పుడే ఒక దుర్బుద్ధిగల నిషాద జాతికి చెందిన వేటగాడు తాను దాగి ఉన్న చోటు నుంచి అవతలకు వచ్చి ఒక బాణమును వదలడంతో అది ఆ జంటలోని మగపక్షి దేహంలోనికి దిగబడగా అది బాధతో అరుస్తూ నేలకొరిగింది. తనతో సుఖిస్తున్న మగపక్షి అలా నేల మీద రక్తపు మడుగులో గిలగిలలాడటం చూసిన ఆడపక్షి ఒక్కసారిగా ఇంద్రియానందపు శిఖరముల నుండి నిరాశ అనే అగాధంలోకి విసిరివేయబడినదై భీతావహమైన ఆర్తనాదాలు చేసింది. ఈ విషాద ఘటనలను చూసిన వాల్మీకి హృదయం కారుణ్య భాగ్వేదమునకు లోనయ్యింది. నిషాదుని క్రూరచర్యను అత్యంత పాపాత్మకముగా భావించిన వాల్మీకి ఆగ్రహోదగ్రుడైనారు. అప్పుడు, ఓరి పక్షులను వధించే నిషాదుడా, తన ఆడపక్షితో క్రీడిస్తున్న ఏ పాపం ఎరుగని అమాయకమైన మగపక్షిని నిర్దయగా వధించిన పాపమునకు గాను నీవు చిరకాలం మనశ్శాంతిని కోల్పోయి అలమటించదువుగాక అంటూ శపించాడు. అయితే ఈ శాపవచనములను పలికిన వెంటనే వాల్మీకి తాను కోపమును కట్టడి చేసుకోలేక పోయినందుకు సిగ్గుపడి బాధపడ్డాడు. అన్ని జీవులు భౌతికమైన ప్రకృతి యొక్క మనోభావాల ప్రభావములకు లోనై వివసులై వ్యవహరిస్తున్నాయన్న విషయం తన వంటి విజ్ఞుడికి నిజానికి తెలియనిదేమీ కాదు. వేటగాడి మీద తాను అలా ప్రతీకార బుద్ధిని ప్రదర్శించినందుకు ఆయన పశ్చాత్తాపపడ్డాడు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ బాలకాండలోని ఈ కొంత భాగాన్ని మనం తెలుసుకున్నాం కదా. రేపటి భాగంలో ఇంకొంచెం ముందుగా తెలుసుకుందాము, ఇంకా కొంచెం తెలుసుకుందామని భావిస్తున్నాను. తప్పులు దొర్లినట్లయితే క్షమించమని ప్రార్థిస్తున్నాను. శ్రీరాముని మహాకావ్యం మహారామాయణమును, వాల్మీకి రామాయణమును మీరు అందరికీ తెలిసేలాగా, అంటే మనకి ఇప్పుడున్న కాలంలో అయితే చాలామందికి మన కావ్యాలు, ఇతిహాసాలు ఏంటనేది కూడా తెలియని పరిస్థితుల్లో మన పిల్లలు ఉన్నారనమాట. అందరికీ కూడా చెప్పండి, తెలిసేలా చేయండి అని నేను మనవి చేసుకుంటూ నా చిన్న ప్రయత్నాన్ని అందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. జై శ్రీరామ్.